నమస్తే, NEWS కు స్వాగతం. దివ్యాంగులకు అన్ని విధాలా సహకరించి ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని, దివ్యాంగులకు ఉపకరణాలు ఇచ్చేందుకు ఉప ముఖ్యమంత్రి పిఠాపురం MLA పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జిల్లా అధికారులు ఏర్పాటు చేస్తున్న ఉపకరణాల గుర్తింపు శిబిరాలను దివ్యాంగులు వినియోగించుకోవాలని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ కోరారు. కాకినాడ జిల్లా విభిన్న ప్రతిభావంతులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో పిఠాపురం పట్టణం రథాలపేటలోని అంబేద్కర్ భవన్లో దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరాన్ని శుక్రవారం ఏర్పాటు చేశారు. ఈ శిబిరానికి దివ్యాంగులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. DLO Narayanamurthy, Pithapuram municipal commissioner Nama Kanakarao పర్యవేక్షణలో జరిగిన ఈ శిబిరాన్ని జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ తన పార్టీ నాయకులతో కలిసి సందర్శించారు. ఇక నమోదు కౌంటర్లు కూడా పరిశీలించారు. అనంతరం మర్రెడ్డి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సూరవరపు సురేష్, చెల్లుబోయిన సతీష్, చల్లా లక్ష్మి, పిల్లా శివశంకర్, మార్నీడి రంగబాబు, రెడ్డెం రామారావు, బొజ్జా లోవరాజు, దానం లాజర్ బాబు, జ్యోతుల సతీష్, తోలటి శిరీష తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, గత నెల రోజులుగా ఇక్కడ ఇదే హాల్లో గ్రీవెన్స్ సెల్ నిర్వహించడం జరిగింది. మన పిఠాపురం శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఆ కార్యక్రమం జరిగింది. అందులో వచ్చిన విజ్ఞప్తుల మేరకు ఈవేళ కూడా మన దివ్యాంగులైన వారికి అవసరమైనటువంటి పరికరాల్ని మనం గుర్తిస్తే బాగుంటుందని యంత్రాంగం నిర్ణయం చేసి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి ఆలింకో వారి సహకారంతో ఇక్కడ వచ్చినటువంటి దివ్యాంగులకి వారి అవసరమైనటువంటి పరికరాలు గుర్తింపు కార్యక్రమం జరుగుతుంది. ఇందులో వీరు అర్హులైన వారందరికీ, ఎవరికైతే నిజంగా ఎవరి అవసరం ఉన్నాయో గుర్తించి వారందరికీ కూడా నెల రోజుల లోపులుగా వారికి కావాల్సినటువంటి పరికరాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా షెడ్యూల్ ఇప్పటికే ప్రకటించారు. ఆ ప్రకారం కూడా కార్యక్రమం జరుగుద్ది. ఈ తూర్పుగోదావరి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకుని దీని మూలంగా కూడా మీరు వారు కావాల్సిన పరికరాలని పొందగలగాలని మీ అందరూ కూడా జనసేన పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పూర్తి మన కాకినాడ జిల్లా యంత్రాంగం, కమిషనర్ గారు, డిఎల్డిఓ నారాయణమూర్తి గారు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, వాలంటీర్లు అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. వీరందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈ చక్కటి కార్యక్రమాన్ని మీరు ఓపికతో ఉండి దీన్ని చక్కగా మీరు వినియోగించుకుని మీకు కావాల్సినటువంటి పరికరాలను వారు ఐడెంటిఫై చేసే విధంగా కూడా మీరంతా వారికి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.